ఓటీఎన్టీవీకి స్వాగతం ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రతి సోమవారం ఉదయం పది గంటల నుంచి పదమూడు గంటల వరకు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ నేపథ్యంలో పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ ఆదేశాల మేరకు డీసీపీ ఏబిటిఎస్ ఉదయరాణి ఐపీఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించి బాధితుల నుండి వివిధ సమస్యలకు సంబంధించిన మొత్తం ఎనభై ఐదు ఫిర్యాదులపై బాధితులతో మాట్లాడడంతో పాటుగా దివ్యాంగులు వృద్ధుల వద్దకు నేరుగా వెళ్లి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకొని వాటిని త్వరితగతిన పరిష్కరించాలని ఫోన్ ద్వారా సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలతో మాట్లాడి సత్వరమే చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడమైంది అందిన ఫిర్యాదులో భూ వివాదాలకు ఆస్తు వివాదాలకు నగదు లావాదేవీలకు సంబంధించినవి ముప్పై రెండు భార్య భర్తలు కుటుంబ సలహాలకు సంబంధించినవి ఐదు కొట్లాడలకు సంబంధించినవి నాలుగు వివిధ మోసాలకు సంబంధించినవి పదిహేను మహిళా సంబంధిత నేరాలకు సంబంధించి పది దొంగతనాలకు సంబంధించి ఒకటి ఇతర చిన్న చిన్న వివాద సమస్యలకు సంఘటనకు సంబంధించినవి పద్దెనిమిది మొత్తం ఎనభై ఐదు ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది కార్యక్రమంలో డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్ ఇతర అధికారులు సిబ్బంది పాల్గొని ఫిర్యాదులు పరిష్కరించడంలో సహకారాన్ని అందించారు